నలంద డిగ్రీ కళాశాల విద్యార్థులచే ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు నాలుగు వందల వరకు వివిధ రకాల వంటకాలను విద్యార్థులు ప్రదర్శించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు డాక్టర్ ఎం సంజయ్ కుమార్ హాజరై వివిధ రకాల భారతీయ వంటకాలు నేటి తరం ప్రదర్శించడం అభినందనీయమని, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్లకు అలవాటు పడిన యువత ఇలాంటి సాంప్రదాయ వంటకాలు స్వయంగా తయారు చేసి ప్రదర్శించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా వివేకానంద జయంతిని పురస్కరించుకుని యువత భాగస్వాములను చేసేందుకు కళాశాల కరస్పాండెంట్ శ్రీపాద నరేష్ అభినందించారు. ఫుడ్ ఫెస్టివల్ Jagtial మాజీ మున్సిపల్ చైర్పర్సన్ Thatiparthi Vijaya Laxmi, భోగశ్రావణి, అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, రామకృష్ణ కళాశాల కరస్పాండెంట్ రామకృష్ణ, గ్రంథాలయ సంస్థ మాజీ డైరెక్టర్ చెట్పల్లి సుధాకర్, మాజీ కౌన్సిలర్, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
అనేకదంతం భక్తాన్ ఏకదంతం ఉపాస్మహే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
హలో, చెప్. తెలియదు, ఇంకేం తెలియదు నాకు. నిన్న చేసిన అంటే నేను వస్తా అని చెప్పి అన్నా అట్లా. తెలియదు ఇంకా నాకు.
స్వగృ.
రోజు ముందస్తు సంక్రాంతి ఫెస్టివల్ కి సంబంధించిన ఈ ఫుడ్ ఫెస్టివల్ ఏదైతే చేసుకుంటున్నారో మీరందరూ మమ్మల్ని కూడా ఎక్కువ ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్కరికి కాలేజ్ కరెస్పాండెంట్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఒకటి, యువత అంతా ఏ దారిలో పడుతున్నారో మీ అందరికీ తెలుసు. దయచేసి ఎవరు కూడా అలాంటి దారిలో వెళ్లకుండా, ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలు ఎవరు కూడా మర్చిపోకుండా అందరూ ముందుకెళ్ళాలి భవిష్యత్తులో అని చెప్పేసి ఈ విధంగా నేను తెలవడం జరుగుతుంది. ప్లీజ్ ఒక్కటి అర్థం చేసుకోండి, ఇక్కడికి నేను ఏ చైర్పర్సన్ గా రాలేదు, మీ అందరి తల్లిగా నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి సో డెఫినెట్ గా మీరందరూ నా పిల్లలు అనుకొని నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా మీ వయసు పిల్లలు ఉన్నారు కాబట్టి. సో డెఫినెట్ గా పెళ్ళై పిల్లలు ఉన్నా కూడా యూనివర్సిటీ టాపర్ అంటే మనం ఏ స్థాయిలో ఉండాలి అని చెప్పేసి, ఏ స్థాయిలో ఆలోచన విధానం వెళ్ళాలనేది అందరికీ తెలిసి ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఈ వయసు పిల్లల్ని గంజాయి మత్తుకి తీసుకెళ్లాలని చాలా మంది ఒక టార్గెట్ చేసి కూర్చున్నారు కాబట్టి ఎవరు కూడా అలాంటి వాటిలో పడకుండా మనం మంచిగా ఉంటే ఈ దేశంలో మనం సాధించలేదంటూ ఏది కూడా లేదు.
హలో, వచ్చిండు.
వంటకాలు చూపించి చాలా సంతోషాన్ని సంతోషకరంగా వంటకాలు చూపించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీని మీద ఉన్న శ్రద్ధ విద్య మీద కూడా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని చదువు మీద ధ్యాస పెట్టి ఎక్కువ ర్యాంకులు తీసుకొచ్చి ఉద్యోగం రేపు చదువుకుంటేనే రేపు ఉద్యోగాలు వస్తేనే మనం బ్రతుకుదెరువు ఉంటుంది. ఇవాళ రేపు ఒక అబ్బాయికి పిల్లని ఇవ్వాలని అడిగితే కూడా పిల్లలు ఏం జాబ్ చేస్తున్నారు అడిగే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి అందరూ బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు పోవాలి. ఈ Jagtial పట్టణ ఏ కాలేజీలో చదువుకుంటే Jagtial నలంద కాలేజీలో చదువుకొని నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పుకునే గర్వపడే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన.
పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రోగ్రామ్ మనము రెండు వేల పదిహేడులో ఒకసారి చేసుకున్నాం సార్. చేసుకున్నప్పుడు ఈటీవీ వార్తలలో మా వార్త ఇది ఒక నిమిషం యాభై ఆరు సెకండ్ల వార్త వచ్చింది అప్పుడు. సో అప్పుడు అది దాని తర్వాత మళ్ళీ జగిత్యాలలో ఇట్లాంటి కార్యక్రమం ఎవరు చేయలేదు. మళ్ళీ మన నలంద కాలేజ్ మళ్ళీ మా రికార్డు మేమే బ్రేక్ చేసుకున్నాం. సో దీనికి సహకరించిన అమ్మాయిలు, అబ్బాయిలు, విద్యార్థులందరికీ, లెక్చరర్స్ అందరికీ కళాశాల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ముగ్గుల పోటీలు కానీ మామూలు పోటీలు సంక్రాంతి సంబరాలు చేస్తుంటారు. కాకపోతే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఏంటంటే పిల్లలు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఇన్వాల్వ్ అయ్యి చేయడము. తర్వాత సరే ఇప్పుడు ఉన్నటువంటి ఫుడ్ ట్రెండ్ ఎట్లా ఉంది అంటే అంత ఫాస్ట్ ఫుడ్ ట్రెండ్కు అలవాటు పడిపోయి ఫాస్ట్ ఫుడ్ తింటేనే స్టైల్, అది తింటేనే మనం కల్చర్, అంటే మనది కాని తిండి ఏదో మనం తింటే మనం చాలా కల్చర్ లాగా ఫీల్ అవుతున్నాం, మనం చాలా ఆధునిక యువత లాగా ఫీల్ అవుతున్న రోజులు. కానీ అట్లాంటి వాటి ద్వారా ఎన్ని దుష్పరిణామాలు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. ఇవాళ హైదరాబాద్లో ఫోర్ ఏఎం బిర్యానీ పెట్టారు, అంటే మా మబ్బుల నాలుగు గంటలకు బిర్యానీ తినడం. ఆ టైంకు దేవుడు భగవంతుడు మనకి ఇచ్చింది పండుకోమని. ఆ టైం మనకి ఎందుకు ఇచ్చాడు దేవుడు? అది బ్రహ్మముహూర్తం, మీరు ఆ టైంలో లేచి మంచి పనులు చేయండి అని, లేదా పడుకోండి అని చేసిండు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ ఫారిన్ కల్చర్కి వెళ్ళిపోయి four A M biryani, two A M biryani అని చెప్పి పడుకోవాల్సిన టైంలో తింటూ, తినాల్సిన టైంలో పడుకుంటూ మనం చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి యువత. సో అట్లా ఉండకూడదని ఒక మన ట్రెడిషన్ని పిల్లలకు పరిచయం చేయించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ ఈ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది.
మీ కరస్పాండెంట్ నరేష్ గారు వాళ్ళ కుటుంబం నాకు చిన్నప్పటి నుంచి కూడా పరిచయం. అంటే నేను డాక్టర్ కాకుంటే ముందు నుంచి కూడా వారి కుటుంబం పరిచయం. తర్వాత నేను డాక్టర్ అయిన తర్వాత అద్దం పెట్టుకుంటూ చూస్తున్నారు కదా, నేను కంటి డాక్టర్, సో నేను డాక్టర్ తన పేషెంట్, ఆ రకంగా పరిచయం. మరి తర్వాత రాజకీయాలకు వచ్చిన ఒక విద్యావంతుడిగా, విద్యావేత్తగా ఈ కాలేజ్ నడుపుతూ చాలాసార్లు కూడా నన్ను ఆహ్వానించింది. ఇంతకుముందు అన్నట్టు చిన్న కార్యక్రమాలు తీసుకోవచ్చు చిన్న పెద్ద కాదు, పెద్ద మనసుతోటి పిలవడం చాలా ముఖ్యం. అంత పెద్ద మనసున్న వ్యక్తి మన నరేష్ గారు. మరి ఈ కాలేజీ విద్యార్థి విద్యార్థులను చదువులో ఎంతో ముందరకు తీసుకెళ్తూ చాలా సార్లు కూడా చాలా గొప్పగా టెన్ బై టెన్ కావచ్చు, ఇన్ఫోసిస్ లాంటి సంస్థలలో ఉద్యోగాలు సంపాదించినప్పుడు కావచ్చు, టీసీఎస్ లో ఉద్యోగాలు సంపాదించిన విద్యార్థిని విద్యార్థులను నా దగ్గర తీసుకొచ్చి కానీ నన్ను పిలిపించి నాచే వారికి ప్రశంసా పత్రాలు ఇప్పించినందుకు మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అంటే ఇవన్నీ ఎందుకంటే మనం మన విద్యా విద్యార్థులు, యువతను ప్రతి విషయంలో కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈరోజు వివేకానంద జయంతి. ఇప్పటి వరకు కూడా వివేకానంద జయంతి సందర్భంలో కొత్తగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పుడే అన్వీల్ చేసుకోవడం జరిగింది. అట్లనే గతంలో ఉన్న ఏదైతే వివేకానంద విగ్రహాలు అక్కడ వెళ్ళి నివాళులు అర్పించింది. వివేకానంద స్ఫూర్తిగా వారి యువతకు ఏదైతే మార్గదర్శకాలు చేసిందో ఆ మార్గదర్శకంగా మీరందరూ కూడా నడవాలని చెప్పి మరొకసారి ఈ వేదికగా మీ అందరికీ కూడా నేను కోరుతూ మరొక ఫుడ్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేసింది. చాలా సంతోషం. ఫుడ్ సైన్సెస్ కోర్సు ఉండడమే కాకుండా ఈ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం అనేది ఎందుకు నేను సంతోషపడ్డా అంటే, మామూలుగా చాలాసార్లు తెలంగాణ వంటకాలు ఇవి అవి జరుగుతూ ఉంటాయి, చూసినాం. కొన్ని చిన్న స్థాయిలో జరుగుతాయి, కొన్ని పెద్ద రాష్ట్ర స్థాయిలో జరిగింది. కానీ ఆహారంలోని పోషక విలువలు, ఆహార ప్రాధాన్యత అవన్నీ కూడా తెలియాలని చెప్పి చేసే కార్యక్రమం ఇన్ని వందల మంది పిల్లలు వందల రకాల వంటకాలు చేసుకురావడం అనేది నిజంగా నాకైతే ఆశ్చర్యం అనిపించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాకుండా ఏమి తినకూడదు అనేటువంటిది కూడా ప్రదర్శించడం జరిగింది. ఎందుకంటే ఈ గుట్కా మట్కా వాటితో వచ్చేటువంటి అంటే సూక్ష్మంలో మోక్షం లాగా ఇటు ఫుడ్ ఫెస్టివల్ లో కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు నిర్వాహకులు. సో విద్యార్థులందరూ కూడా, ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని మనం చేస్తున్నామంటే దానితో పాటు మంచి ఏంటి చెడు ఏంటి అనేటువంటిది తెలపడమే కళాశాల యొక్క ముఖ్య ఉద్దేశము. దాన్ని ఇక్కడ క్లియర్ గా ప్రతిబింబించే విధంగా నిర్వహణ జరిగింది. సో రకరకాలుగా మీలో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసేటువంటి ఒక ప్రయత్నాన్ని పరిపూర్ణంగా చేశారని, అందుకు మరి దీనికి అటెండ్ అయ్యి మరి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా దీనికి అటెండ్ అయ్యి పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా మరింత శోభను చేకూర్చారు. కాబట్టి అందరికీ మరొకసారి మా కళాశాల అందరి తరఫున కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.